పల్లవి, పల్లవి, పల్లవి! రే బుల్లబాయ్, మీ వదినా అన్నయ్య ఎక్కడికో వెళ్తున్నాడు, పద బండి తీ.
వదిన Same dialogue.
రే తీయండ్రా.
అబ్బా వదినా,
రే బుల్లబ్బాయ్, ఎందుకు ఏంటి ఎలా why what how అని అడగకుండా ముందా కార్ని ఫాలో చేయండి.
మళ్ళీ సేమ్ డైలాగ్.
రే రండ్రా.
అబ్బా వదినా, అలాగే అలాగే వదినా, కరెక్ట్.
పోనీ పోనీ, ఇటెక్కడికి రా?
ఇది Short cut.
ఏంటమ్మా పల్లవి, ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నావు?
చావటానికి.
నన్ను టెన్షన్ పెట్టమాకు పల్లవి, ఏమైందో చెప్పు పల్లవి.
ఆ వరుణికి దేవికి ఏమీ లేదన్నారుగా, వాళ్ళ మధ్య బాగోతాన్ని నీ చెవులు అరవిన్నాను.
అది కాదమ్మా, నేను
మీరు ఇంకేం మాట్లాడకండి. నేను ఆడదాన్ని, నాకు కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. ఆడది ఏదైనా క్షమిస్తుంది కానీ తన భర్త జీవితంలోకి ఇంకో ఆడదొస్తే అసలు క్షమించలేదు.
వరుణ్ బంగారం అమ్మా.
తీసుకెళ్ళి మీ ఆవిడకు అడ్డానం చేయించుకోండి.
అమ్మా నన్ను నమ్ము, దివ్యకి అతనికి ఎలాంటి లింకు లేదమ్మా. ముందా స్పీడ్ తగ్గించమ్మా.
తగ్గించను,
ఆయుష్ తీరి చచ్చిపోవచ్చు కానీ ఆవేశంతో చచ్చిపోకూడదమ్మా.
నేను ఇలాగే పోతాను.
అమ్మా
నాతో పాటు ఆ వరుణ్ గారి బాడీ కూడా నాశనం అయిపోవాలి. వాడికి తగిన శాస్తి జరుగుద్ది.
అమ్మ, ఎదురు కారు వస్తుందమ్మా.
టెక్కులాడి కాపురంలో నిప్పులు పోసింది కాక ఇక్కడ దాకా వస్తావా?
నీకేం కాలేదు కదా?
ఏదన్నా అయితే వాడితో హాయిగా ఉందామనా?
ఎవడు?
వరుణు, ఏ దగ్గరకు వస్తే కొట్టేస్తాను నిన్ను.
నువ్వే కదా వరుణ్. ఏంటి వరుణ్, నీకోసం అంత దూరం నుంచి వస్తే ఇలా మాట్లాడుతున్నావు?
ఏ మెసేజ్ పెట్టావు చాలదా?
ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వలేదనే కదా డైరెక్ట్గా వచ్చాను.
అంత ఆగలేకపోతున్నావా?
రెండు రోజుల్లో పెళ్లి వరుణ్, నువ్వు లేకుండా ఎలా?
ఓ ఫిక్స్ అయిపోయారా? అంటే విడాకు లేకుండానే మీ ఇద్దరు పెళ్లి చేసుకుని కులుకుదాం అనుకుంటున్నారా?
అయ్యా
వరుణ్, వరుణ్, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా వరుణ్? నేను ప్రేమించిన వాడితో నా పెళ్లి జరగాలని పెళ్లి పెద్దగా మా పేరెంట్స్కి పెద్ద కొడుకులా ఒప్పించావు. నాకు బ్రదర్ అయినా ఫ్రెండ్ అయినా నువ్వే కదా వరుణ్. నిన్నింతలా నమ్మితే నువ్వేమో చెప్పా పెట్టుకుంటూ వచ్చేసావు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. అసలు ఇంత దూరం నీకోసం ఎందుకు వచ్చాను తెలుసా?
ఎందుకు వచ్చావు?
నా మొదటి శుభలేఖ నీకే ఇద్దామని.
అర్జెంటుగా నేను వరుణ్ణి చూడాలి.
ఇది రైట్ డెసిషన్.
నువ్వు కూడా.
ఏంటి? ఎక్కడికి?
రే చిన్నబ్బాయ్, ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు?
పదండి వదిన.
ఇక్కడికేంట్రా?
రండి మేడం చెప్తాం.
సమాధానం చెప్పవేంట్రా?
ఒక్కసారి కూర్చో వదినా. ఏం జరిగిందంటే అదే వదినా.
ఏంటిది? ఏం చేస్తున్నారు? ఏంట్రా ఇది?
K I D N A P kidnap.
Kidnap ఏంట్రా చెత్తనా కొడక?
It's okay, it's all in the game.
రే వదలండ్రా, పల్లవి ఆవేశంలో ఏదైనా చేసుకుంటుంది.
వదినా నువ్వు కంగారు లేదో మాట్లాడుతున్నావు, నువ్వే పల్లవి.
Come on, just leave me.
వదినా కొంచెం సేపు నేను చెప్పిన మాట విను. మా పని అయిపోగానే ఇంటి దగ్గర సేఫ్గా డ్రాప్ చేసేస్తాం.
రే కట్లు విప్పండ్రా కొడకల్లరా, చీరేస్తా మిమ్మల్ని అందరినీ.
అబ్బా వదినా ఆపొదినా.
ఏంట్రా?
ఆపమంటే ఆపదు, ఆపితే ఆపుద్ది.
అన్నయ్య ఫోన్ ఎక్కడ ఉన్నట్టుందేంట్రా?
ఆ ఫోన్ ఇక్కడ ఉందంటే ఈ ఫోన్ అక్కడ ఉన్నట్లేగా.
కరెక్ట్.
వదినా sorry, please cooperate with us.
జాగ్రత్త, నెమ్మది, టచ్ చేయకుండా. Thanks thanks thanks.
అనవసరంగా అనుమానించాను.
ఇప్పటికి దొరికా లేహ్యం తెమ్మని పురమాయించి
ఏంటి అడ్డంగా నిచ్చున్నా?
తప్పించుకొని తిరుగుతారా? నా డబ్బులు ఎవరు ఇస్తారమ్మా? ఈరోజు డబ్బులు ఇవ్వకపోతే కారు కింద పడి చచ్చిపోతానంతే.
ఏ కొట్టేస్తాను నేను.
చచ్చిపోతా నేను.
హలో వరుణ్.
ఆ వరుణే కావాలి.
ఎవరు మాట్లాడేది?
రిశ్తే మే తెరే భాయ్ లగ్తా హై, నామ్ హై బుల్లా భాయ్.
బుల్లబ్బాయ్. ఏంటి?
మిస్టర్ వరుణ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను వదిని కిడ్నాప్ చేశాను.
కిడ్నాపా?
ఎలా ఏంటి తింటా
దేనికి?
ఆస్తి కోసం.
ఆస్తి కోసమా?
ఎస్, పది నిమిషాలు నువ్వు వచ్చి నాకు ఆస్తి రాసివ్వకపోతే వదిని చంపేస్తా.
అది కాదు బుల్లబ్బాయి, నీ చెప్పేది.
ఆల్రెడీ పది సెకండ్స్ అయిపోయింది, పెట్టే ఫోను.
నీకు మా రైస్ మిల్ ఎక్కడో తెలుసా?
తెలుసు.
అక్కడ ఇస్తారా డబ్బులు?
అదేంటి ఎవరైనా బ్యాంక్ తీసుకెళ్ళి డబ్బులు ఇస్తారు, నువ్వేంటి రైస్ మిల్ ఇస్తానంటున్నావు?
ఎక్కు.
తొందర పద.
ఏం ఐడియారా ఒరే బొగ్గు.
Boss,
कानून का हाथ लंबा होता है, लेकिन मेरे फोन का ट्रैकिंग लंबा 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 सेवेंटी एम एम होता है।
ఎవడు రేడు?
వేషం చూస్తే లాయర్లా కనిపిస్తున్నాడు బాస్. అప్పులో నోటీసులు పంపించారేమో, వాళ్ళ ఫోన్ కూడా మనం తీయట్లేదు కదా.
రే నల్లగొడ్డు, అందరు అప్పులు అనా పైసలతో సహా తీర్చేస్తా. పది నిమిషాలు పక్కనుండు, మ్యాటర్ సెటిల్ అయిపోద్ది.
హ, నాకు ఐదు నిమిషాలు చాలు. అమ్మాయి కట్లిప్పు, మ్యాటర్ ఫినిష్ చేసుకుంటా.
చెత్త నా కొడుకు, ఎంత ధైర్యంరా! నా ముందే మా వదిన అసభ్యంగా అంత మాట అంటావా? ఆడంబరం కోసం అప్పు చేశానని, ఆస్తి కోసం కిడ్నాప్ చేశానని తప్పుడు కోతలకు వస్తే కోసి కారం పెడతా. నీ అప్పుకు వడ్డీ అడుగు, చక్కెర వడ్డీ అడుగు, భూచక్ర వడ్డీ అడుగు, అంతేగాని మానవ అడిగంటే మటర్ చేసేస్తా. రేయ్, వదినమ్మరా, వదినంటే ఎవర్రా? అమ్మరా, అమ్మ.
ఎంత మాట్లాడావో తెలుసా? నువ్వు ఎమోషనల్ అవుతున్నావు, నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదూ. I'm Swaroop, I'm lawyer. ప్రస్తుతానికి మీ వదినతో విడాకుల గురించి మాట్లాడడానికి వచ్చాను.
విడాకులా? ఏంటి మాట్లాడుతుంది?
మీ అన్నయ్య వదిన విడాకులు తీసుకుంటున్నారు. వాళ్ళ కేసు నేనే వాదిస్తున్నాను. ఫైనల్ హియరింగ్కి తీసుకెళ్ళాలని వచ్చాను.
ఏంటి మా అన్నయ్యకి వదినకి విడాకులా? నిజమా?
నిజమే. కావాలంటే ఇది చూడండి, ఇలా తీసి చూడాలి. అది కూడా తెలియదు.
తిరగేసి ఇచ్చావేంటి?
ఇంగ్లీష్లో ఉంది.
ఓ చదవరా,
ఆడికి తిరిగిచ్చినట్టుగా.
ఆడికి ఇంగ్లీష్ వచ్చు.
ఓ
This is a mutual divorce case under section thirteen B in the year nineteen fifty five Hindu Marriage Act.
oh my God, Gopala Gopala, how do you know that law point sir?
I did my L L B in early nineteen eighties.
Sir, I was born in nineteen eighty. You are my senior sir.
రేయ్, ఏం మాట్లాడుకున్నారు అర్థం అవట్లేదు నాకు.
మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి.
అయితే పర్లేదు. ఆడు చెప్పింది నిజమేనా?
నిజమైతే మనకెందుకు, లేకపోతే మనకెందుకు? సి మిస్టర్ జూనియర్, ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గాని పల్లవిని మేము రిలీజ్ చేయం.
సార్, but sir, I'm extremely sorry to say, but you are extremely mistaken.
What
Yes, అసలు ఈవిని వదిలించుకోవడానికే వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు. అలాంటిది ఈమె గురించి ఆయన ఎందుకు వస్తాడు? ఏ పోతే ఆయనకు ఆనందమే కదా. అసలు ఎవరు సార్ ఏంటంటే లఫ్డ్ ఐడియా ఇచ్చింది? ఇంత పెద్దటికి ఐడియా ఈ మధ్యకాలంలో వినలేదు సార్. అసలు ఎవడు sir?
junior, it's me.
Sir Meera?
Actually what happen, ladies sentiment work out అవుతుంది అనుకున్నాం. ఈ డైవర్స్ డీటెయిల్స్ మనకు తెలియదు కదా.
ఇప్పుడు ఎలా రా దొరికిపోయాం మనం.
Sir, I have an idea, if you are okay with it.
What?
ఈవిని వదిలేసి ఆయన పట్టుకుంటే బెటర్ ఏమో.
Wow dude, what a good idea.
Thank you sir, thank you. Yes miss.
God bless you, God bless you.
Sir, can I take her?
With pleasure.
Madam, ఏంటి మేడం ఇది? స్విమ్మింగ్ పూల్లో టూ పీస్ బికినీతో ఊహించుకున్న మిమ్మల్ని నేను.
Left left ఇదే ఆపు.
అన్నయ్య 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 వరుణేంటి?
వరుణ్, వరుణ్ ఏడి? వరుణ్,
అన్నయ్య, విడాకులు నిజమేనా?
ఏయ్ ఏయ్, మీరు మీరు తర్వాత మాట్లాడుకుని ముందు నాకు డబ్బులు ఉండి అసలు వాసన వచ్చేస్తుంది. అమ్మా
చూసారా మేడం, మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్లో ఉన్నప్పుడు కూడా వాడు ఆ అమ్మాయిని వేసుకుని వచ్చాడు. అదే కూడా వేసుకుని వచ్చాడు.
నువ్వేంట్రా ఇక్కడ?
Sorry madam, sorry.
పెద్దలు ఎదిరించి మరీ పెళ్లి చేస్తున్నావు కదరా. కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి, ఈ మాత్రం దానికి విడాకుల దగ్గర రావాలా?
మీ విడాకులు ఎందుకు తీసుకున్నావంటే నీ విషయంలోనే.
అన్నయ్య మీరిద్దరు కలిసి ఉన్నట్టు చాలు, విడిపోద్దురా. నాకు ఆస్తి వద్దు ఏమొద్దు, నాకేదో చిన్న అప్పులు నా తీర్చేతే చాలు.
Okay.
Okay, kidnap cancel.
Cancel చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెటో కాదు, కిడ్నాప్.
రేయ్ బొగ్గు రేయ్, చూస్తారంట్రా, వేసేనండి.
రాయ్ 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 రాయ్, మగ్గు పగులుద్ది. బాయ్స్, సార్ ఏదో చెప్తున్నారు, చేసేయండి.
Boss no boss.
ఈ ఎస్ బాస్ గాళ్ళకి నేనే బాస్ని.
రేయ్
Shut up boys, come on. నువ్వు ఒక ఎమోషనల్ ఫూల్వి, సెంటిమెంట్లో ఆయింట్మెంట్ అని తెలుసు. నీ మనసు వెన్న, అది కరిగితే నెయ్యి అవుతుంది, మాకు కొవ్వు అవుతుంది. మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు.
ఏంటి మేడం మీకు ఈ ఫైట్లు అవసరమా? ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఫైట్లు వాడద్దు. We can use it somewhere else. Come madam.
ఏంటి ఏంట్రానా?
Come on boys,
చంపేస్తాను చెప్తున్నా, చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా.
చెత్తనా రౌడీలారా, ఇక్కడ కాదురా, బయటికి రండి రండి.
ఏ ఆగు, వద్దు వద్దు. ఏయ్
ఏయ్ ఏయ్, సంతకం పెట్టకపోతే పీక కోస్తా.
పీకకొస్తే సంతకం ఎలా అండి పెట్టేది?
అవునా, అది నిజమే.
వదినా చెయ్యి, మీరు ఎలాగ చావండి. వీటి సంగతి నేను చూసుకుంటా, నేను చూసుకుంటా.
వరుణ్, I'm sorry. Cigarette తాగకూడదు, మందు తాగకూడదు.
ఓకే
ఆ దివ్య పెళ్లి
పల్లవి,
మీరే నా సౌండ్ ఇచ్చింది?
అవునండి, కొంచెం పెయిన్ఫుల్గా ఉంటేను.
ఏ ఏ అది నాది, ఇది నాది, ఇది నాది.
కాదండి ఇది నాది. కాదండి ఇది నాది.
ఏమైంది?
ట్రిపుల్ ఆమ్లెట్ అయిందండి.
అబ్బా, నాకు ఆకలిస్తుంది, కొంచెం పెట్టరా.
ఇది ఉల్లిగడ్డల ఆమ్లెట్ కాదండి, ఆలుగడ్డల ఆమ్లెట్.
అమ్మా నాకొద్దు.
అయ్యో నాకు వద్దండి. మరి ఎలా ఇప్పుడు?
ఇది మరి ఇది వారం తగ్గిపోతుంది.
ఏంటండి ఇది?
ఇది ఆమ్లెట్లకి కొంచెం కొంచెం.
అవునా?
ఇటు జరుగు,
జరిగా
ఇంకొంచెం జరుగు.
సిగ్గేస్తుంది. అయ్యో. హే పల్లవి, చేంజ్ అయిపోయింది.
అవును, హరిశ్చంద్ర ప్రసాద్ గారు
లాయర్ గారు, సార్, హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఇలా రాడు.
సార్ ఎందుకు రాడు? నువ్వే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు.
ఏ పిచ్చి పిచ్చికి మాట్లాడు. ఏయ్
ఏమనుకుంటున్నావు అసలు?
హలో,
అదిగో. ఆహా, నేను పైకి వెళ్ళడానికి ఎంట్రీ దొరికిందన్నమాట.
హ్యాపీగా వెళ్ళిరండి లాయర్ గారు.
జీవితంలో తొంభై తొమ్మిది తప్పులు చేసి సంపాదించి సంతోషపడ్డా ఇంత ఆనందం అందులో లేదు రాజా. ఇన్ని రోజులు సహకరించి వ్యతిరేకించినందుకు ధన్యవాదములు.
ఓ నాన్న, నాన్న కావాలా?
ఏంటి సార్ ఇది? మా మేడం వాళ్ళకి విడాకులు ఇప్పించిన తర్వాత నాకు ఇప్పిస్తానని చెప్పారుగా, మాట కూడా ఇచ్చారు. ఇప్పుడేమో అలా కుదరదు, కలిసి ఉండమంటున్నారు. కుదరదు సార్.
శుచి, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఇక్కడ చెట్టంత మనిషి కూర్చుని ఉంటే ఎవరితో మాట్లాడుతున్నావు అంటున్నారు, మీకు కనబట్లేదా?
ఎవరు?
అబ్బా, మొన్నటిదాకా మీకు విడాకులు ఇప్పిస్తానని మీ చుట్టూ తిరిగారు లాయర్ సారు. ఆ సార్
హ?
స్వరూప్ అంటేనే కమిట్మెంట్, కమిట్మెంట్ అంటేనే స్వరూప్ అన్నారు. అసలు నేను గ్యాప్లో వేరే వాడిని సెట్ చేసుకున్నాను
అమ్మా సర్వీస్ ప్రొవైడరు, ఆ దరిద్రుడు నాకు లేహ్యం ప్రొవైడ్ చేశాడమ్మా. అది ఎక్స్పైరీ డేట్ చూసుకోకుండా నేను వేసుకున్నాను. ఆ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. చెప్పినా నువ్వు వినేలా లేవు. నువ్వేమో విడాకులు విడాకులు అంటున్నావు, కమిట్మెంట్ కమిట్మెంట్ అంటున్నావు. I'm not in commitment.
sir. నాకు అర్థం కాదు, Commitment commitment అంటారు. ఇప్పుడు నా కొంప.